Hi everyone, welcome back to my channel Sahana Kodam. ఇది భోగి పండ్ల function part-two అనమాట. సో కొన్ని పిక్చర్స్ అయితే యాడ్ చేశాను. ఎంత బాగా మంచిగా దిగింది అంటే ఈ శారీ కూడా చాలా బాగా సెట్ అయిందనమాట. అండ్ వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా చాలా సెట్ అయింది ఈ శారీకి. అండ్ కొన్ని డ్యాన్సులు, కొన్ని పాటలు, కొన్ని ఫోటో షూట్స్ ఇవన్నీ కూడా ఈ శారీలో తీసుకున్నామన్నమాట. సో ఇక్కడ నుంచి మళ్ళీ అంతా వీడియో కంటిన్యూషన్ అవుతూ ఉంటుంది. అండ్ ఈ ఫొటోస్లో మీకే ఫోటో నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మోర్ ఓవర్ పాపకి శారీ బాగా సెట్ అయింది. అండ్ చాలామందికి కూడా చెప్పారనమాట మంచిగా సెట్ అయింది అని చెప్పేసి. సో మీకు ఎలా అనిపించింది? ఇక్కడ మమ్మీ అయితే మళ్ళీ ఫోటో షూట్ స్టార్ట్ చేసింది అనమాట. కొన్ని ఫొటోస్ అయితే దిగుతుంది. సో చూడండి, మమ్మీ షార్ట్ ఉండడం వల్ల అది కూర్చుందనమాట మా మమ్మీ పక్కన.
ఇగో మా చిన్నోనికి, మా సార్నకు ఇవాళ భోగి పండ్లు పోసేది పోతాను. ఇగో ఇప్పుడు బొట్టు పెడుతున్నా, మళ్ళా తర్వాత పూలు తీసుకున్నా, మళ్ళా అవి పూలు అన్నీ తీసుకొని మంచిగా చిన్నోనికి ఇవాళ భోగి పండ్లు పోస్తున్నా. నెత్తిగిల్ల నెత్తిలో పోస్తున్నా, నెత్తిలో పోసిన. ఇప్పుడు మంచిగా నెత్తిలో పోతుంటే మంచిగా సాన చూసుకుంటూ ఉన్నది. మా సానకు ఇప్పుడు కూర్చొని భోగి పండ్లు పోసిన. ఇక ఇప్పుడు ఫోటో దిగుతున్నా, ఫోటో తీస్తాండ్రు. ఇక్కడ కూర్చున్న సా మా సాన దగ్గర, చిన్నోని దగ్గర ఫోటో తీసిండ్రు.
మా మమ్మీ అయితే మా పాపను సర్దుతూనే ఉంది. అసలు ఫస్ట్ నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు పిక్స్ అనగానే తను చదువుకోవడం, మా మమ్మీ చదువుకోవడము ఇదే అవుతుందన్నమాట. మొత్తానికైతే మా పాపను ఎత్తుకోవాలనుకుంది, ఆ కాలు నొప్పితో ఎత్తుకుంది, మళ్ళీ కూర్చోబెడుతుంది. అసలు శారీలో నడవడానికి రావట్లేదు, అందుకే అసలు ఒక రెండు మూడు స్టెప్పులు వేసుకుంటూ వెళ్ళి కుర్చీలో కూర్చొని మళ్ళీ పూలతో ఆడుతుంది. ఇది నేను ఆ రోజు వేసిన ముగ్గు అనమాట. సో ఎలా ఉండింది, అన్ని కలర్స్ అన్నీ నింపుతూ చాలా టైం అయిపోయింది అనమాట దీనికి. ఆ తర్వాత ఇంకా భోగి పండ్లు పోయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను. వీళ్ళు మాత్రం బిల్డప్కి మంచి ఫొటోస్ దిగుతున్నారు. దాని బ్యాక్ దాని వెనకాల కష్టం మాత్రం నాదే అనమాట. అదంతా వేస్తే వీళ్ళు ఫొటోస్ దిగుతున్నారు.
బావా టింగ్ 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 బావా, టింగ్ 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 బావా, టింగ్ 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 బావా, బావా నీలోనే లేని బావా, నీ మనసులోని బావా, నీ పెద్ద కరియరా.
ఇట్లా డ్యాన్స్ కూడా చేసిందనమాట. సో మళ్ళీ త్రీ మేము ఫైవ్ మెంబర్స్ పోయాలి కదా, సో మమ్మీ ఒక రెండు సార్లు, నేను ఒక రెండు సార్లు అండ్ తాతయ్య ఒకసారి, మొత్తం ఫైవ్ టైమ్స్ అయితే పోసామన్నమాట. సో మళ్ళీ మమ్మీయే పోస్తుంది ఇందులో. ఇట్లా కొన్ని షూట్స్ అండ్ డ్యాన్స్ అయితే అయిపోయాయి అన్నమాట. ఫైనల్గా ఈ ఫంక్షన్ చేయడానికి ఎంత అయితే అనుకున్నామో అదంత గ్రాండ్ సక్సెస్గా అనిపించింది అనమాట. తను చాలా ఎంజాయ్ చేస్తూ మంచిగా పోపించుకుంది అనమాట. ఇది ఓన్లీ మనము ఫైవ్ ఇయర్స్ లోపే పోస్తాము. ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ మళ్ళీ పోయడానికి ఉండదు కాబట్టి కొంచెం బాగా చేయాలని డిసైడ్ అయ్యి ఇంట్లో వరకు ఇంట్లోనే చేసేసుకున్నాము. అండ్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి సూపర్గా సెట్ అయింది. తన శారీలో ఏదైతే ఉందో అదే కలర్లో వాల్కి పెయింట్ వేయడం అనేది చాలా బాగుందన్నమాట. సో ఓవరాల్ బ్యాక్గ్రౌండ్కి అండ్ మా పాప వీడియోస్కి అండ్ ఫొటోస్కి మాత్రం టూ గుడ్ వచ్చినాయి అన్నమాట. అండ్ నేను పిక్స్ అన్నీ మీకు ముందు యాడ్ చేసి ఉన్నాను. అండ్ ఈ శారీ మమ్మీ శారీ అండ్ పాప శారీ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ పర్ఫెక్ట్గా కట్టానన్నమాట. పాపకి కూడా కొంచెం టైం తీసుకొని అయినా కూడా గ్రాండ్గా కట్టాలని చెప్పేసి కట్టాను. అండ్ జ్యువెలరీ అంతగా వేయకపోయినా శారీ లుక్తోనే మొత్తం ఇట్లా ఓవరాల్ ఫంక్షన్ అంతా కూడా గ్రాండ్ లుక్గా కనిపించింది. అండ్ ఇక్కడ మా మమ్మీ పోసిన తర్వాత పైసలన్నీ ఏరుకుంటుంది. ఆ రెగ్గాలన్నీ వదిలేసి ఫ్లవర్స్ అన్నీ వదిలేసి ఇవి కైండ్స్ అన్నీ తీసుకుంటుంది అనమాట. ఎంత చెప్పినా కూడా అస్సలు వినట్లేదు. అట్లా అన్ని కైండ్స్ తీసుకుంది. అండ్ లాస్ట్కి మళ్ళీ మాకే ఇచ్చేసింది. కానీ తన హ్యాపీనెస్ కోసం అట్లా తీసుకుంది అనమాట. సో ఓవరాల్గా ఇది వీడియో అనమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఈ ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో do subscribe, like and share. And more videos కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారా వాళ్ళ అమ్మమ్మ అండ్ పాప ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. అండ్ ఇద్దరు కూడా మంచి ఫొటోస్ షూట్స్ మంచిగా తీసుకున్నారనమాట. ఫైనల్గా ఇదండి భోగి పండ్ల ఫంక్షన్. మీకు ఎలా అనిపించింది? Thank you for watching this video.